బీబీసీ ఓ మంచి కవరేజీ ఛానల్, అది చాలా మంచి కవరేజీలు చేస్తుంది కొన్ని మీడియాలు. కాకపోతే భారతదేశం మీద మాత్రం ఇప్పుడు కక్ష కడుతూనే ఉంటుంది. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే బీబీసీ ఎప్పటికప్పుడు తన విషాన్ని అయితే వెళ్ళగొక్కుతూనే ఉంది. ఆ విషం అది జనాలకి తెలియకపోవచ్చు, కానీ భారత ప్రభుత్వం ఎప్పుడో గ్రహించింది. మొన్న పహల్గామ్ దాడి విషయంలో కూడా విషాన్ని వెళ్ళగక్కింది. ప్రపంచం ముందు భారతదేశం కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గామ్లో మిలిటెంట్ల దాడి జరిగింది. మిలిటెంట్లు అంటే వాళ్ళ ఒక స్వతంత్ర సమరయోధుల్లాగా వాళ్ళ యొక్క సిద్ధాంతాల కోసం పోరాడే వాళ్ళు వాళ్ళని మిలిటెంట్లు అంటారు. కాబట్టి ఇది ఒక ఉగ్రదాడి కాదు. అంటే న్యూయార్క్ టైమ్స్ కూడా ఇదే విధంగా ప్రచురించింది, అలాగే ఇప్పుడు బీబీసీ కూడా ఇలాగే ప్రచురించింది. ఇప్పుడు కేంద్రం అయితే లేఖలు రాసింది హెచ్చరిస్తూ బీబీసీకి. ఏంటంటే, పహల్గామ్ దాడి నేపథ్యంలో పాకిస్తాన్ భారతీయుల వీసాలను రద్దు చేసిందంటూ బీబీసీ ఇటీవల ఒక కథనాన్ని ప్రచురించింది. అందులో ఉగ్రదాడిని మిలిటెంట్ దాడిగా పేర్కొంది. ఇది సోషల్ మీడియాలో వైరల్ కాగా పలువురు యూజర్లు ఆ వార్తా సంస్థపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో పహల్గామ్ దాడిపై బీబీసీ కవరేజీపై భారత విదేశీ వ్యవహారాల శాఖ అభ్యంతరం వ్యక్తం చేస్తూ బీబీసీకి ఒక లేఖ రాసింది. అందులో మన దేశ బలమైన వాదనను వార్తా సంస్థ ఎడ్ జాకీ మార్టిన్కు వివరించినట్లు అధికార వర్గాలైతే తెలిపాయి. అంతేకాక ఇక నుంచి ఈ దాడిపై బీబీసీ కవరేజీని పర్యవేక్షిస్తామని పేర్కొన్నట్లు తెలిపారు. ఇది ఇదే సమయంలో న్యూయార్క్ టైమ్స్ కూడా మిలిటెంట్ దాడిగానే చెప్పింది. మిలిటెంట్లు అంటే వాళ్ళ యొక్క సిద్ధాంతాల కోసం, వాళ్ళ యొక్క మనుగడ కోసం పోరాటం చేస్తున్నటువంటి ఒక రకమైనటువంటి స్వతంత్ర సమరయోధులు మిలిటెంట్లు అంటే. అంటే ఉగ్రవాదుల కిందకి రారు వీళ్ళు. ఇది అసలు ఉగ్రవాదమా, మతతత్వ దాడి జరిగింది, అది కూడా ప్రచురించడం చేత కాలేదు. పోనీసరి అది పక్కన పెడితే కనీసం ఉగ్రదాడిని ఉగ్రదాడిగాని కూడా మీరు ప్రచురించలేకపోతే ఎంత వేర్పాటువాదంతో ఉన్నారో ఆలోచించండి. మనం ఎవరిని పెంచి పోషిస్తున్నామో మీరే ఆలోచించండి. ఈ బీబీసీ అనేది భారతదేశంలో బాగా వేసింది. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడా మాతృభాషలో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, మరాఠీ, భోజ్పూర్ ఇలా అన్ని భాషల్లో కూడా ఇప్పుడు ఆ వీడియోలు అయితే తర్జుమా చేస్తున్నారు. ఇక్కడే ఎక్కువ వ్యూస్ వస్తాయి కూడా భారతదేశంలో. అందరూ చైనా వాడు, అమెరికా వాడు, ఈడు వాడు అందరూ మన దగ్గర మీద పడి తినడం, మళ్ళీ మనల్నే దొప్పిపడడం, మళ్ళీ మనపైనే ఉగ్రదాడులు చేయడం, మళ్ళీ మనపైనే ఏడవడం, మళ్ళీ మనల్నే తిట్టడం. ఇది మన దౌర్భాగ్యం నిజంగా. మనలో ఇంకెప్పుడు మార్పు వస్తుందో ఏంటో.